సరే, ఈ ఏదో మాటలు వినే ముందు మీ గతంలో ఒకటి గుర్తు చేస్తాను రండి. మీకు ఈ ఫోటో గుర్తుందండి? ఒక కార్యక్రమానికి chandrababu naidu గారి ఆహ్వానం మీదకి ఇక్కడికి రజనీకాంత్ గారు వచ్చారు, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఆంధ్రప్రదేశ్కి. అప్పుడు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, జగన్ గారు అధికారంలో ఉన్నాడు. ఆయన ఆ కార్యక్రమానికి వచ్చి ఆయన రాజకీయాలు ఏం మాట్లాడలేదు ఆ రోజున. రజనీకాంత్ గారు chandrababu naidu గారి గురించి ఉన్న వాస్తవాలు చెప్పాడు అంతే. chandrababu naidu గారు లాంటి వ్యక్తి, అలాంటి లీడర్ ఉండాలి, విజనరీ లీడర్, ఆయన ఏదన్నా ఉంటే ముందుగా ఊహించగలుగుతాడు, గొప్ప లీడర్ అనేసి ఆయన గురించి నాలుగు మంచి మాటలు చెప్పాడు, ఉన్న మాటలే. అది భరించలేకపోయాడు జగన్. అయ్యి బాబు, ఇప్పుడు తమిళ సూపర్ స్టార్ వచ్చేసి chandrababu naidu గారిని మెచ్చేసుకున్నారు. జనం అందరూ ఆ నిజం తెలిసేసుకుని ఎక్కడ chandrababu naidu గారికి 24లో గెలిపించేస్తారేమో, అర్జెంటుగా తిడి చంద్ర ఆయన్ని, ఎవరిని రజనీకాంత్ గారిని అంటే అప్పుడు ఉండేవారు కదండి కుక్కల కన్నా దారుణంగా ఉస్కో అంటే డిస్కో అనేవాళ్ళు. వాళ్ళు ఏమేమి మాటలు మాట్లాడారో ఒక ఇద్దరిని మీకు జస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఈవేళ వీళ్ళు ఊరికే బిల్ గేట్స్ని తిట్టట్లేదండి, వీళ్ళ స్టైల్ ఇది, వీళ్ళ స్ట్రాటజీ. ఎవరన్నా ఒక మంచోడు వచ్చి ఒక మంచి మాట చెప్పాడంటే chandrababu naidu గారి గురించి అతను నా చెప్పినోడిని తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించేయాలి, అతన్ని తిట్టేయాలి, అతన్ని బదనాం చేసేయాలి. ఏమో ఏం దరిద్రుడు రా బాబు ఇది. ఆ రోజున రజనీకాంత్ గారి గురించి ఏం మాట్లాడాడండి వీడు?
నిన్న వచ్చాడు ఒక స్టారు, పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి స్టారు, ఇక్కడ జీరో, అక్కడ హీరో, ఇక్కడ జీరో. ఆ జీరో వచ్చి ఇక్కడ చెప్తాడు chandrababu naidu పరిపాలన బాగుంటది, వీడి విధానం బాగుంటది, వీడి పిండా కూడా బాగుంటది అని చెప్పి. అతను కూడా రామారావు బతికుండగా chandrababu naiduకి వైస్రాయ్ హోటల్కి వచ్చి మద్దతు తెలిపినటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యక్తుల్లో రజనీకాంత్ కూడా. ఈ రజనీకాంత్ శాలువాలు కప్పించుకోవడానికి ఇక్కడికి వచ్చి ఆ కరకట్ట మీద అక్రమంగా ఉన్నటువంటి ఆ కొంపలో చేరి అక్కడ ఆడు పెట్టినటువంటి తిండి తిని ఇక్కడికి వచ్చి
ఏమంటే రజనీకాంత్ గారిని ఆయన లైఫ్లో ఎవడు అలా మాట్లాడి ఉండడండి. అందరూ రెస్పెక్ట్ చేస్తారు ఆయన్ని. ఆంధ్రాలోనే కాదు, తమిళనాడులోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా రజనీకాంత్ గారిని రెస్పెక్ట్ చేస్తారు. ఈవెన్ ఆయన ఎవరో షారుఖ్ ఖాన్ లాంటి ఆ కింగ్ ఖాన్ కూడా బాలీవుడ్ని షేక్ చేస్తాడు ఆయన. అలాంటి వ్యక్తులు కూడా రెస్పెక్ట్ చేస్తారు ఆయన్ని. మొన్న ఈడేమన్నాడు, పక్క రాష్ట్రం హీరో ఇక్కడ జీరో అన్నాడు. మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పక్క రాష్ట్రం అక్కడికి వెళ్ళాడు ఈయన. ఏమండి, ఇక్కడేమో రజనీకాంత్ గారు chandrababu naidu గారి దగ్గరికి వచ్చారు, కానీ అక్కడేమో జగన్మోహన్ రెడ్డి విజయ్ గారి దగ్గరికి, సూర్య గారి దగ్గరికి, కార్తీ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఫోటోలు దిగి అదేదో పెద్ద గొప్ప అని చెప్పి ప్రచారం చేసుకున్న దరిద్రులు వీళ్ళు. నేను ఆ విజయ్ గారినో లేకపోతే సూర్య గారిని, కార్తీ గారిని నేనేం తిట్టట్లే. జగన్ గారితో ఫోటోలు దిగినంత మాత్రాన వాళ్ళని మేమేం విమర్శించాం, వాళ్ళు మంచోళ్ళు మంచోళ్ళే, వాళ్ళు మంచిగానే చెప్పుకుంటాం మేము, అంతే తప్ప ఆ జగన్ గారు మా ప్రత్యర్థి కాబట్టి ఆయనతో దిగాడంటే వాళ్ళని కూడా బ్యాట్ చేసేయాలి, వాళ్ళని కూడా తిట్టాలని తెలుగుదేశం కార్యకర్త ఎవడని ప్రయత్నించాడండి? ఎవరైనా ఒక్కడన్నా ఆ హీరోల గురించి అంత తప్పుగా మాట్లాడేవా? కానీ ఈ దరిద్రులు చూడండి, వీళ్ళ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఫోటోలు తీస్తే అది గొప్పట. అక్కడ సూపర్ స్టార్ ఇప్పుడు ఎవరైతే విజయ్ గారు కానీ లేదా సూర్య గారు, కార్తీ గారు, వీళ్ళ ముగ్గురు కూడా రెస్పెక్ట్ చేసే హీరో రజనీకాంత్ గారు. అలాంటి ఆయనే వచ్చి ఇక్కడ chandrababu naidu గారు గొప్పతనం గురించి చెప్తే ఈ నోటుకు వచ్చినట్టు ఎలా మాట్లాడించారండి ఆ రోజున? అంటే ఎవరు మంచి చెప్పకూడదు, మంచి మాట్లాడకూడదు, మాట్లాడిన వాళ్ళ మీద బురద వేసేస్తే ఇది ఎలా ఉంటుందంటే అండి, ఏదో సినిమాలో ఆడపిల్లలకి చదువు లేదని ఆడపిల్లలకి చదువు చెప్పాలి, ఎలాగైనా సరే ఆడపిల్లల్ని చదివించాలని chandrababu naidu గారు లాంటి ఓ పెద్ద ఆయన ఓ స్కూల్ పెడతాడు. ఆ పిల్లల్ని ఎలాగైనా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళని బతులాడి ఆ స్కూల్కి తీసుకొచ్చి అందులో పాఠాలు చెప్తూ ఉంటాడు. చెప్తుంటే ఈ ఆడపిల్లలు చదువుకోవడం ఇష్టం లేని కొంతమంది దరిద్రులు ఉంటారు కదా, వాళ్ళు ఆ స్కూల్కి ఆడపిల్లలు రానివ్వకుండా ఆ బయట ఉండి వాళ్ళని ఏడిపించటం, వాళ్ళ చీరలు పట్టుకుని లాగటం, లేకపోతే తాగేసి అక్కడ వాళ్ళని ర్యాగింగ్ చేయటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. వాళ్ళని ఆ స్కూల్కి రానివ్వరు. అలా అడ్డుపడుతున్నారండి ఈ రోజున. ఈ రాష్ట్రానికి ఏదైనా మంచి జరుగుతుంది అన్నప్పుడు ఆ మంచి చేయడానికి వచ్చే పార్ట్నర్స్ని వాళ్ళని బూతులు తిట్టి, వాళ్ళని రకరకాలైన ఆరోపణలు వాళ్ళ మీద చేసి, అయ్యి అబ్బాయి ఎందుకురా బాబు ఆంధ్రప్రదేశ్ వెళ్ళటం, వెళ్తే పలానా వాళ్ళు ఉన్నారు ఏదో తిడతారు, అనవసరంగా మనం ఎందుకు తిట్లు తినాలి, ఆ రాష్ట్రం బాగుపడడం కోసం, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మనం ఎందుకు వెళ్ళాలి, మనం అనుకుంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళొచ్చు కదా, మనకి రెడ్ కార్పెట్ వేస్తున్నాయి. ఇప్పుడు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ కానీ, కేరళ కానీ రెడ్ కార్పెట్ వేస్తే ఎవరైనా ఇన్వెస్టర్లు వస్తారంటే, ఇక్కడికి వచ్చి గలీజ్ ఎదవలతో గలీజ్ మాటలు మనమేం పడాలని చెప్పి వీళ్ళు అటు పోవాలి. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు. అది కదా వీళ్ళ కుట్ర కుతంత్రం. chandrababu naidu గారి హయాంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా ఉండాలంటే ఇలా అడ్డుకో. మరి ఇలాంటి ఏదోళ్ళు ఎలా వదిలేస్తే ఎలాగండి? దేశద్రోహం కేసు పెట్టాలండి ఇలాంటి వాళ్ళ మీద. ఇప్పుడు ఈడు ఉన్నాడు, ఈ నిష్ఠదరిద్రుడు. ఏమండి, సాక్షిలో కూడా ఒక స్టోరీ చేసేసారు 17 గంటల క్రితం. దీనికి ఏదో సంథింగ్ ఏదో చెప్పారు. ఇక్కడ చూడండి, బిల్ గేట్స్, మెలిండా గేట్స్ అంటే వాళ్ళని ట్యాగ్ చేశారు. బిల్ గేట్స్ మీద దుష్ప్రచారం ఇప్పుడు. ఎందుకంటే జరిగేది మంచి జరగకూడదు, ఈ రాష్ట్రానికి ఏ మేలు జరగకూడదు, అర్థం చేసుకోవాలి. మన భవిష్యత్తును నాశనం చేయడానికి కేవలం జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావడం కోసం ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును కూడా నాశనం చేయడానికి అతను ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు, ఎన్ని కుట్రలు చేస్తున్నాడు అనేది మీరు అందరూ గమనించాలండి. ఛీ పోరా బాబు నువ్వు, నీ యాదో మోహం నువ్వని. ఏమండి ఇంకో మాట, ఎక్కడండి ఫేస్బుక్ అది హెరిటేజ్ గురించి మాట్లాడుతున్నారు. కొత్తగా ఒక ఇష్యూని తీసుకొచ్చారు. హెరిటేజ్లో ఏదో కల్తీ ఉందట, హెరిటేజ్లో కల్తీ జరిగిందని ఒకటి కాదండి. జనరల్గా ఈ వైసీపీ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే, ఒక తప్పుడు వార్తను క్రియేట్ చేసి ఈ తప్పుడు వార్తని వీళ్ళ పెయిడ్ ఛానల్, పేటీఎం ఛానల్స్ ఉంటాయి కదా, దానికి ఒక గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో పెట్టేసి అందరూ ఇదే మాట్లాడండి అంటారు. అందరూ ఒకేసారి ఒకే పాయింట్ ఎత్తుకుంటారు.
పదే పదే ఒక 100 మంది 1000 మంది వచ్చి ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడం ద్వారా దాన్ని నిజం చేసేయచ్చు అని వీళ్ళ స్ట్రాటజీ ఎప్పటి నుంచో. ఇది 2019లో ఒకసారి సక్సెస్ అయింది, తర్వాత ఎవ్వడూ నమ్మలేదు వీళ్ళని. ఏమంటారండి హెరిటేజ్ కోసం? అనూహ్య మలుపు హెరిటేజ్ ముంగిట ఆగిందటండి. ఇవన్నీ పేటీఎం ఛానల్లే. ప్రభుత్వాన్ని ఇరికించిన హెరిటేజ్, టీటీడీ నెయ్యిలో హెరిటేజ్ పాత్ర. ఏమంటే ఇందా డైరీ కల్తీ నెయ్యి భాగోతం ఆధారాలతో బట్టబయలు. ఇక అన్నిటిలోనూ హెరిటేజే. లడ్డు కల్తీలు ఈడు వచ్చాడు, ఈడు నిష్టదరిద్రుడు. ఏమండి బోలే బాబా ఇందాపూర్ హెరిటేజ్ పెన్ను దుమారం. ఇవన్నీ ఎందుకండి ఈడు మా మిస్టర్ బీన్ గాడు లడ్డు కల్తీ అంటుంటే హెరిటేజ్ కల్తీ బయటపడి, హెరిటేజ్ కల్తీయా? హెరిటేజ్ కల్తీ అని అంటే వీళ్ళ స్ట్రాటజీ మీకు జస్ట్ 2 లైన్లో చెప్తాను. వివేకానంద రెడ్డి గారి మర్డర్ని ముందు గుండెపోటని, తర్వాత కాదు కాదని కప్పెట్టేయని తీసుకెళ్తూ దాన్ని అడ్డుపడ్డందుకు chandrababu naidu గారే చంపారని చెప్పారు వీళ్ళు. అది ఎవరు ఇంకా మర్చిపోలేదు. సేమ్ ఇక్కడ కూడా లడ్డూలో కల్తీ చేశారు, దాదాపు 250 కోట్లు కల్తీ జరిగింది. అంతా కూడా అది సింథటిక్ గీ, అంటే కెమికల్స్తో కూడిన పదార్థం, అది అసలు నెయ్యే కాదని సిబిఐ ఛార్జ్షీట్ వేసింది. ఛార్జ్షీట్ వేస్తే ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, అబ్బాయి కాదు కాదు మేము మాకు క్లీన్ చిట్ ఇచ్చేసింది chandrababu naidu గారే ఇదంతా అని మొన్నటిదాకా వాగారు. అప్పటికి జనాలు నమ్మట్లేదని కాదు కాదు ఇదంతా హెరిటేజ్, హెరిటేజ్ కోసం ఇదంతా జరిగిందని ఇప్పుడు chandrababu naidu గారి మీద మొత్తం ఆయన్ని బాధ్యుని చేస్తూ హెరిటేజ్ మీద చేస్తున్నారండి. అది ఒకటి కాదు, మొత్తం వైసీపీ సోషల్ మీడియా అంతా కూడా హెరిటేజ్ మీద పడింది. అయితే నేను గతంలో ఒకసారి మా ఇంట్లో నా భార్యకి నాకు జరిగిన డిస్కషన్లో నేను మాట్లాడుకుంటూ ఈ పాల ప్యాకెట్ వస్తుంది లోపలికి, హెరిటేజ్ అని ఉంది దాని మీద. ఏంటి హెరిటేజ్ ఎప్పటి నుంచి వాడుతున్నావు, ఒకవేళ అది మన పార్టీదేనా లేకపోతే మనోళ్ళదేనా ఈ కంపెనీ దీన్ని వాడుతున్నావు అంటే, లేదండి నేను ఎప్పటి నుంచో హెరిటేజ్ వాడతాను, హెరిటేజ్ చాలా బాగుంటుంది, వేరే అన్నిటితో పోల్చుకుంటే దీంట్లో ఉన్న క్వాలిటీ కానీ ఇది కానీ చాలా బాగుంటుందని చెప్పింది నాతో. చెప్తే ఓకే chandrababu naidu గారు క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారనమాట, భువనేశ్వరం క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారనమాట అనుకున్నాను నేను అప్పుడు. అయితే ఇప్పుడు హెరిటేజ్ కోసం ఈరోజు పాయింట్ మాట్లాడదాం అనుకున్నాను కదా, మాట్లాడదాం అనుకుని లోపలికి వచ్చే ముందు నాకు ఎందుకో డౌట్ వచ్చింది, ఒకసారి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూద్దాం, ఏమంటే ఏమైనా ఉన్నాయా హెరిటేజ్ అవి మన ఇంట్లో ఏమైనా ఉన్నాయా అంటే, నేను వెళ్ళి ఇందాక ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తూ దాన్ని వీడియో కూడా తీశానండి. పోరా బాబు నువ్వు, ఇది ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు హెరిటేజ్ ఏదో కల్తీ ఉంది, ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది అంటున్నారండి. లడ్డూ కల్తీకి హెరిటేజ్ కల్తీకి చాలా డిఫరెన్స్ ఉంది. ఒకవేళ హెరిటేజ్ బాగాలేదనుకోండి జనాలు వాడరు, కొనరు, వేరే ఆప్షన్స్ బొచ్చుడు ఉన్నాయి అక్కడ. అది క్వాలిటీ ఉంటేనే కొంటారు, క్వాలిటీ లేకపోతే దాన్ని ఎవ్వరు కొనరు.